ప్రభువైన యేసుక్రీస్తు శుభనామమున ప్రియులందరికీ ఉదయకాలపు ప్రత్యేక వందనాలు. ఆయన సన్నిధి మన్ మీకును మాకును మనందరికీ తోడైండును గాక. ఆమేన్. krupa vagdhanam వింటున్న మీ జీవితాల్లో కృప వెంబడించాలని, కృపతో మీరు నింపబడాలని, మీ జీవితంలో గొప్ప కార్యాలు జరగాలని మేము ప్రార్థిస్తున్నాం, విజ్ఞాపన చేస్తున్నాం. ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరుకుంటున్నారో ఆ కోరుకున్న ప్రార్థన అవసరాలన్నీ కూడా ప్రేయర్ టీములో పెట్టి ప్రార్థన చేస్తున్నాం. ఈ శ్రేష్టమైన సమయంలో ముప్పై నాలుగవ కీర్తనలో మహాదేవుని సన్నిధిలో ఒక శ్రేష్టమైన పద్దెనిమిదవ వచనం పంతొమ్మిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే దేవుని పిల్లలకు ఉండవలసిన లక్షణాలు ఏమిటి, ప్రభు దగ్గర ప్రార్థిస్తున్న వారు కోరిక నెరవేరాలంటే ఏం చేయాలి? ఒకటి, విరిగిన హృదయము గలవారు యెహోవా ఆసన్నుడు, అంటే పక్కనే ఉంటాడట. రెండోది, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో యెహోవా వారిని విడిపించెను. ఎందుకు నీ జీవితంలో చాలా దినాలుగా దేవుని కార్యాలు చూడలేకపోతున్నావు, అలసిపోతున్నావు? చిన్నతనం ఏదో హ్యాపీగా ఉన్నావు, వివాహం అయింది మొదలుకొని ఈ రోజు వరకు, వివాహ వ్యవస్థ మొదలు ఈ రోజు వరకు నీ పిల్లలతో పిల్లలతో కుటుంబాలతో నలిగిపోతున్నావే. నేనంటాను, ఒక్కసారి ఇటువైపు చూడు, తల ఎత్తుకో. ప్రభు ఏం చెప్తున్నాడు? విరిగిన హృదయము గల వారిని యెహోవా ఆసన్నుడు. అన్నా ప్రార్థనలు ఆలకించినట్టుగా, అపాగ్యుల ప్రార్థనలు ఆలకించినట్లుగా నీ పక్షాన ఉంటాడు. నలిగిన మనస్సు గలవారిని నేను రక్షిస్తాను. నువ్వేం కలిగి ఉన్నావు అంటే ఏదో సొంత ఆలోచనతో నేను ఇది చేస్తాను, అది చేస్తాను, ఆ ప్రయత్నం చేస్తాను అనుకుంటా. కొంచెం మార్చుకుని ప్రభు నీడలోనికి వస్తే నీ ఆలోచనలన్నిటినీ, నీ ఉద్దేశాలన్నింటినీ చూడలేదు ఎంతవరకు, ఈరోజు నువ్వు చూడటానికి నీతిమంతులుగా ఆయన సన్నిధిలో ప్రార్థనా జీవితాన్ని గడుపుతూ దైవనీతి కలిగిన ప్రజలుగా మారుతూ నీ ప్రశస్తమైన రక్షణ వస్త్రాన్ని ధరించుకుని దావీదు వలె ఎపోదుని ధరించుకుని దేవుని సన్నిధిలో నడువు. నా ప్రభు నీకు ఏం చేస్తాడంటే ఆపదలన్నిటిలో నుండి ఆయన విడిపిస్తాడు. ఆపదలన్నిటిలోంచి రుణస్తులు నిన్ను తరుముతున్నారా, వేధిస్తున్నారా, భయపెడుతున్నారా, నీ సంగతి ఏం చేస్తావని హెచ్చరిస్తున్నారా? అవును, కానీ ఆలోచించి వందనాలు చెప్పి ప్రార్థన చేయి. దేవుడు రహస్య ద్వారాలు తెరిచి నీకిచ్చి రుణాల నుంచి నిన్ను విడిపిస్తాడు, బంధకాల నుంచి విడిపిస్తాడు, తెలియని అద్భుతం ఆయన చేస్తాడు. ఆపదలు, నువ్వు వెళ్తున్న మార్గంలో తెలియని ఆపద నిన్ను వెంటాడుతుంది. పునర్ ఏదో జరిగిపోతుందని భయపడుతున్నావు. కానీ నీ భారము యెహోవా మీద మోపితే నీ ఆపదలన్నిటిలోంచి ఆయన విడిపించి నీకు నెమ్మది, సమాధానం ఇస్తాడు. పునర ఈ యొక్క వ్యాధిని బంధకాలు నలిగిపోతున్నావు కదా, వ్యాధులు వెంటాడుతున్నాయి కదా, తెలియని దీర్ఘకాల వ్యాధులన్నీ కనపడుతున్నాయి కదా, నా ప్రభు దాంట్లో విడిపించాలంటే ఆయన వైపు నువ్వు చేతులెత్తడం అలవాటు చేసుకో. పునర్ అదిగో ఆ తండ్రి పరిగెట్టుకొచ్చాడు నాడు, అయ్యా నా కుమారుడు అగ్నిలో పడుతున్నాడు, నీళ్ళలో పడుతున్నాడు, వాడు కాయలేకపోతున్నాను ప్రభా, వాడు పిస్టులు వచ్చేస్తున్నాయి, వాడు మార్చొచ్చేస్తుందని కేకలేస్తున్నాడు తండ్రి. కానీ ఎలాగున్నాడో తెలుసా? విరిగి నలిగిన హృదయంతో ప్రభు దగ్గరికి వచ్చాడు. నా ప్రభు ఆసన్నుడై ఆదుకుని వాడు ఏమన్నాడు తెలుసా? ఇదిగో నీ కుమారుడు స్వస్థ శక్తుడు, నీ బిడ్డను స్వస్థ శక్తులుగా నేను చేస్తాను. నీ ఎదుట కనబడుతున్న రోగమే కానీ, రుణమే కానీ, శాపమే కానీ నేను వారికి విడుదలిచ్చి వారి జీవితాల్లో నెమ్మదిని నేను దయచేస్తాను. నమ్మదగిన వాని వైపు నువ్వు చూస్తే నెమ్మది నీకు ప్రసాదించును గాక. మోకరిస్తావా? చేతులెత్తుతావా? పిల్లలు, ఈ రోజు నుంచి ఒక ప్రతిష్ఠితలోనికి రా. వారంలో ఒక్కరోజు ప్రత్యేక ఉపవాసం ఉండి బలిపీఠమును ఆనుకో. నీ బంధకాలు, నీ అవమానాలు తొలగించి విరిగి నలిగిన హృదయ మనస్సు కలిగి వ్యాకులు పడుతున్న యేసయ్య నీ జీవితంలో పునర్ అద్భుతం చేస్తాడు. అటువంటి కృప నీ కొరకు ఈ krupa_vagdhanam ద్వారా హెచ్చరిస్తున్నాడు. ఆ సంగతులు జ్ఞాపకం చేసుకో. అడవిలో సింహం పిల్ల లేమి కలిగి ఆకలి కొనినను నన్ను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుడు మేలులతోనూ కృపతో నింపి నిన్ను నడిపించి పోషించి సంరక్షించే దేవుని సన్నిధిలో ప్రభుని స్తుతిస్తూ ఆయన మీద ఆనుకుని నడువు. మరొక కృప నీ కొరకు ఎదురు చూచును. ఆమేన్.